Hi everyone, welcome to my channel Naga Jyothi creations. ముక్కల చీరలు ఎక్కడ తీసుకుంటున్నారని అడుగుతున్నారు కదా, అందుకని ఈరోజు అతను వస్తే చిన్న క్లిప్ తీసాను అనమాట. ఇతని దగ్గర తీసుకుంటాను. 20-30 డేస్కి అలా ఒకసారి వస్తాడు. వచ్చినప్పుడు నాకు నచ్చినవి ఏరుకొని తీసుకుంటాను. ప్రతిసారి 4-5 శారీస్ తగ్గకుండా తీసుకుంటాను అనమాట. ఈరోజు కూడా 4 శారీస్ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈ శారీ చాలా బాగుంది. ప్రింట్ అయితే ఫ్లోరల్ ప్రింట్ అలా వచ్చింది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఫ్లోయింగ్గా ఉంది. పవిడి చెంగు బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నాను. సెకండ్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్ తీసుకున్నాను అనమాట. నేను ఇప్పటివరకు బ్లాక్ శారీ కానీ డ్రెస్ కానీ అసలు వేసుకోలేదనమాట. ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఫస్ట్ శారీలా కట్టుకుని తర్వాత డ్రెస్లా కన్వర్ట్ చేస్తాను. దీనికి కూడా బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా పెద్ద అంచు వచ్చిందనమాట ఈ శారీ మొత్తం. థర్డ్ వన్ వచ్చేసి ఈ క్రీమ్ కలర్ శారీ. దీంట్లో కాఫీ కలర్ బాగా హైలైట్ అయిందనమాట. బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది దీనికి కూడా. ఇది కూడా చాలా బాగుంది. లీవ్స్ ప్యాటర్న్తో వచ్చింది. ఫోర్త్ వన్ కూడా సేమ్ శారీ అనమాట. కలర్ చేంజ్ అంతే, ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. ఈ శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడా 2 పీసెస్ విత్ బ్లౌజ్ పీస్ అనమాట. 3 పీసెస్ శారీ. ఈ శారీస్ అన్నిట్లో మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you guys, thank you for watching. Bye.